నమస్కారం, మీ అందరికీ Katha Tarangam ఛానల్కి స్వాగతం. ఈరోజు మనం చెప్పుకోబోయే కథ చాలా తమాషాగా ఉంటుంది. బలం ఉండి సరిపోదు, బుర్రలో కాస్త తెలివి కూడా ఉండాలి అని నిరూపించే కథే గీక్షసులు. ఇక కథలోకి వెళ్దాం. అనగా అనగా ఒక ఊళ్ళో రాముడు, భీముడు అని ఇద్దరు మిత్రులు ఉండేవారు. వాళ్ళిద్దరిదీ మాంచి సావాసం. ఇద్దరూ ఆ ఊళ్ళోనే అడుక్కుతిని బతికేవాళ్లు. కాని ఒక్క ఊళ్ళో ఎన్నాళ్లు దొరుకుతుంది వాళ్లకు బిచ్చం? అందుకని ఆ ఊరు వదిలి దూరదేశాలు పోయి బతుకుదామని ఇద్దరూ కలిసి బయల్దేరారు. కొంత దూరం పోయేవరకు రాముడు భీముడితో, ఇదిగో భీమా, మనిద్దరమొక మాటకు వద్దాము, మనకు దొరికిందెల్లా చెరిసగం పంచుకుందాము అన్నాడు. భీముడు సరే అన్నాడు. ఇదిగో ఇక్కడ దగ్గర్లో ఎక్కడో గాడిద ఉంది, దాన్ని పట్టుకు తీసుకెళ్దాం, మనకు ఏది దొరికినా దానిమీద వేసుకోవచ్చు అన్నాడు రాముడు. భీముడు సరే అని రాముడు చెప్పిన దోవనే పోయి అక్కడ ఒక గుంజకు కట్టిన గాడిదను తీసుకువచ్చాడు. ముగ్గురూ మళ్లీ కొంచెం దూరం నడుచుకుంటూ పోయారు. ఇదిగో భీమా, ఇక్కడ చీమల బారిపోతున్నాయి, కాసిని తీసి మూట కడతాను, ఎందుకైనా పనికిరాకపోతయ్యా అన్నాడు రాముడు. ఇంకా కొంచెం దూరం పోయేవరకు చాకలివాడి బానా కనిపించింది. దాన్ని కూడా తీసుకుని గాడిదమీద కట్టుకుని బయల్దేరారు. ఇంతలో పొద్దుకూక వచ్చింది. ఆకాశాన దట్టంగా మబ్బు పట్టింది. ఉరుములు మెరుపులతో వాన వచ్చింది. దగ్గర్లో ఏది కనపడినా చాలు అందులో తల దాచుకుందామనుకున్నారిద్దరూ. అలాగే కాస్త దూరం పోయేవరకు పెద్ద మేడ కనిపించింది. అదుగో పెద్ద మేడ అన్నాడు భీముడు. ఇద్దరూ ఆ కటిక చీకట్లో తడుస్తూ ఆ పెద్ద మేడ దగ్గరికి చేరుకున్నారు. రాముడు ఆ ఇంటి మెట్లు, తలుపులు, గడియలు చూసి, ఇది ఎవడిదో రాక్షసుడి కొంపలాగా ఉంది, మనం పారిపోదాం అన్నాడు. భీముడికి భయం వేసింది. కాని ఈ వానలో ఎక్కడికి పోతాము అనుకుని ధైర్యం తెచ్చుకుని, దీంట్లోకే పోదాం పదరామా, రాక్షసులు వస్తే నేను చూసుకుంటా అన్నాడు. ఇద్దరూ బలమంతా ఉపయోగించి తలుపు నెట్టి గాడిదను లోపలికి తీసుకెళ్లి మళ్లీ తలుపు బిగించారు. లోపల రాక్షసీలేదు, గీక్షసీలేదు. వాళ్లకు బాగా ఆకలివేసింది. అన్నము, కూరలు, పళ్ళు పెట్టి ఉన్నాయి. గాడిదను స్తంభానికి కట్టివేసి ఇద్దరూ కూర్చుని ఆ అన్నమంతా మెక్కారు. కడుపు నిండేసరికి వాళ్లకు నిద్ర వచ్చింది. గురక పెట్టడం మొదలుపెట్టారు. ఇంతలో ఎక్కడో తిరగటానికి పోయిన రాక్షసుడు వచ్చాడు. తలుపులు బిగించి ఉండేసరికి వాడికి కోపమొచ్చింది. ఎవడ్రోయ్ లోపల, తలుపు తీస్తారా, మిమ్మల్ని పచ్చడి చేయమంటారా అని కేకవేశాడు. ఈ కేకతో రాముడికి మెలకువ వచ్చింది. గజగజ వణుకుతూ భీముణ్ణి లేపి, విన్నావా కేక, రాక్షసుడు వచ్చాడు అన్నాడు. నాకు వాడి కేకలంటే లెక్కలేదు, నువ్వూరుకో, నేం జవాబు చెప్తాను అని భీముడు రాక్షసిని దబాయించాడు. ఎవడివై నువ్వు, హాయిగా నిద్రపోయేవాళ్లను వచ్చి లేపుతావ్ అని అన్నాడు. నేనా రాక్షసుణ్ణి, ఇది నా ఇల్లు, తలుపు తీయకపోతే మీ ప్రాణాలు తీస్తాను అన్నాడు రాక్షసుడు.
నువ్వు రాక్షసుడివైతే మేము గీక్షసులం. ఏమనుకున్నావ్? మేము రోజూ రాక్షసుల్నే తింటాము అన్నాడు భీముడు. రాక్షసుడికి ఆశ్చర్యం వేసింది. ఏమిటి, మీరు రాక్షసుల్ని తినే గీక్షసులా? ఏది పొట్ట చూపించండి, నేను నమ్ముతాను అన్నాడు రాక్షసుడు. అయితే కిటికీ దగ్గరికి రా, చూపిస్తాము అన్నాడు భీముడు. రాక్షసి కిటికీ దగ్గరకు వచ్చేసరికి భీముడు చాకలిబాన తీసుకుపోయి కిటికీకి అడ్డం పెట్టాడు. రాక్షసుడు చీకటిలో ఆ బానను తడిమి చూసి, అమ్మయ్యో ఎంత పెద్ద పొట్ట అనుకున్నాడు. అయితే బాబూ, మీ తలకాయ కూడా చూపుతారా అని అడిగాడు.
రాముడు గాడిదను లాక్కువచ్చి కిటికీ ముందు నిలబెట్టాడు. రాక్షసుడు గాడిద తల తడిమి చూసి బాబో అనుకున్నాడు లోపల. కాని బయటికి కనపడనివ్వకుండా, బాబూ, మీ అరుపు కూడా కాస్త వినిపిస్తారా అని అడిగాడు. రాముడు మూటలో ఉన్న చీమల్ను తీసి గాడిద చెవులో పోశాడు. గాడిద తల అల్లల్లాడించి బిగ్గరగా చెవులు పగిలిపోయేటట్టు ఓండ్రపెట్టింది. పాపం రాక్షసుడు హడలు పుట్టి ఆ అర్ధరాత్రే పారిపోయాడు. చూశారుగా, రాముడు భీముడు ఆ రాక్షసుడిని తమ యుక్తితో ఎలా భయపెట్టి పారిపోయేలా చేశారో? దీన్ని బట్టి మనకు ఏమర్థమవుతోంది? అపాయంలో ఉపాయమే మనిషికి శ్రీరామరక్ష. శారీరక బలం కంటే బుద్ధిబలం గొప్పదని ఈ కథ మనకు చెబుతోంది. ఈ కథ మీకు నచ్చింది అనుకుంటున్నాను. నచ్చితే ఈ వీడియోని తప్పకుండా లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. ఇలాంటి మరెన్నో ఆసక్తికరమైన కథల కోసం మన Katha Tarangam ఛానల్ని ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న గంట సింబల్ని నొక్కడం మర్చిపోకండి. మరో మంచి కథతో మళ్ళీ కలుద్దాం. అంతవరకు సెలవు. నమస్కారం.